Bigg Boss season 8 సందడి మొదలైపోయింది. సెప్టెంబర్ మొదటి వారం తప్పితే రెండో వారం అంటే సెప్టెంబర్ 8 నుంచి bigg boss season 8 ప్రారంభానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కంటెస్టెంట్స్ ఎంపికలో భాగంగా ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రాసెస్ పూర్తి కాగా సెలెక్ట్ అయిన వాళ్ళకి హైదరాబాద్ బంజారాహిల్స్ లోని స్టార్ మా ఆఫీస్లో ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 200 మందికి పైగా కాల్స్ రాగా వాళ్ళల్లో 70 మందిని ఇంటర్వ్యూకి పిలిచినట్లు సమాచారం. ఈ 70 మందిలో 30 మందిని ఫైనల్ చేసి వారిలో 20 మందిని హౌస్లోకి పంపించబోతున్నారనేది లేటెస్ట్ అప్డేట్. కాగా ఇప్పటికే చాలా మంది కంటెస్టెంట్స్ పేర్లు వినిపిస్తున్నాయి. యాదమరాజు, రీతు చౌదరి, విష్ణుప్రియ, బుల్లెట్ భాస్కర్, పొట్టి రమేష్ ఇలా చాలా మంది పేర్లు వినిపిస్తూ ఉండగా స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ గేమ్ షోలో కనిపిస్తున్న వాళ్ళల్లో దాదాపు 6గురిని ఎంపిక చేసినట్లు, వారితో కాంట్రాక్ట్ ప్రాసెస్ కూడా పూర్తి చేసినట్లు తెలుస్తోంది. Kirik boys Kiladi girls game show పూర్తి కాగానే bigg boss season 8 ప్రారంభం కాబోతుంది. ఇదిలా ఉంటే bigg boss season 8 contestants లిస్టులో వైజాగ్ బ్యూటీ, మన తెలుగు హీరోయిన్ రేఖా భోజ్ ఉన్నారు. ఈమెకు bigg boss ఆఫర్ వరించడంతో హౌస్ లోకి అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. మాంగళ్యం, దామిని విల్లా, రంగేలా, కళ్యాణ తస్మే నమః వంటి చిత్రాల్లో నటించిన రేఖా భోజ్ అసలు పేరు శ్రీ సుష్మ. చాలా ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్న ఈమెకి సరైన అవకాశాలు రాకపోవడంతో తన ఆస్తులు నమ్ముకుని వైజాగ్లో సొంతంగా స్టూడియో పెట్టుకుని కవర్ సాంగులు, వీడియో ఆల్బమ్స్ చేస్తూ ఉంటుంది. తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలంటూ గత కొన్నేళ్లుగా గలం విప్పిన ఈ బ్యూటీ రీసెంట్ గా ఇండియా వరల్డ్ కప్ కొడితే వైజాగ్ బీచ్ లో స్ట్రీకింగ్ చేస్తానంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చి నేషనల్ ట్రెండింగ్ లో నిలిచింది. క్రికెట్ అంటే ఎమోషన్, ఇది నేను మనస్ఫూర్తిగా ఇండియన్ క్రికెట్ మీద అభిమానంతో చెప్తున్నా తప్పితే హైప్ కోసమో పాపులారిటీ కోసమో కాదు అని చెప్పి క్రికెట్ పై తనకి ఉన్న ఇష్టాన్ని ఈ బోల్డ్ స్టేట్మెంట్ ద్వారా వ్యక్తపరిచింది రేఖా భోజ్. అయితే ఫైనల్లో ఇండియా ఓడిపోవటంతో రేఖా భోజ్ తన స్ట్రీకింగ్ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇక ఈమె pawan kalyan కి వీరాభిమాని కావటం కూడా కలిసి వచ్చే అంశం. మొన్నటి ఎన్నికల్లో కూడా pawan kalyan తరపున పిఠాపురంలో ప్రచారం చేసి జన సైనికులకి చేరువయ్యారు. ఇప్పుడు ఈమె bigg boss హౌస్ లోకి వస్తూ ఉండటంతో పవన్ ఫ్యాన్స్ మద్దతు కూడా లభించే అవకాశం లేకపోలేదు. రేఖా భోజ్ అంటే కేరళ కుట్టినో కన్నడ కంత్రినో కాదు, ఈమె అచ్చ తెలుగు అమ్మాయి. మన తెలుగు దర్శకులు, నిర్మాతలు పక్కింటి హెగ్దేలకు, పొరుగింటి మీనన్లకు అవకాశాలు ఇస్తూ ఉండటంతో కనీసం రేఖా భోజ్ అని పేరు మార్చుకుంటేనైనా తెలుగు అమ్మాయి కాదని అవకాశం ఇస్తారని శ్రీ సుష్మా తన పేరుని రేఖా భోజ్గా మార్చుకుంది. అయినప్పటికీ అవకాశాలు లేకపోవడంతో ఛానళ్ల కష్టం తర్వాత ఇప్పుడు బిగ్ బాస్ లో అవకాశం లభించటంతో ఆమె కష్టానికి ప్రతిఫలం దక్కినట్లే అవుతుంది. మరి ఆమె ఫైనల్ లిస్టులో ఉంటే కనుక bigg boss వాళ్ళకి కావాల్సిన ఫుటేజ్ ఇస్తూ ఉందని అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వైజాగ్ బాములో బోల్డ్నెస్ మాత్రమే కాదు, డేరింగ్నెస్ కూడా ఎక్కువే, మంచి మాటకారి కూడా. కాబట్టి ఇలాంటి వాళ్ళైతేనే ఈ బిగ్ బాస్ కి కరెక్ట్ సెట్. కాబట్టి ఈమె హౌస్ లోకి వెళ్ళాలి కానీ ఆటని రంజుగా మారుస్తుందని అనటంలో సందేహం లేదు.